అద్దెకు వచ్చామని రూమ్ శుభ్రం చేయాలని చెప్పి గోడకి కన్నం వేసి షాపులో నగలు ఎత్తుకెళ్లిన ఘటన దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. బౌరంపేటలోని సోమేశ్వర జ్యువెలర్స్ లో నిన్న రాత్రి భారీ చోరీ జరిగింది. షాపుకు ఆనుకుని ఉన్న షట్టర్ రూమ్ లో అద్దెకు వచ్చామని నమ్మించి రాత్రికి రాత్రి గోడకు కన్నం పెట్టి షాపులో ఉన్న వెండి వస్తువులను అపహరించుకుపోయారు ఇద్దరు వ్యక్తులు. ఉదయం షాపుకు వచ్చి చూసిన యజమాని షాపు గోడ పగలగొట్టి ఉండటం, షాపులో ఉన్న దాదాపు పద్దెనిమిది కిలోల వెండి కనిపించకుండా పోవడంతో దొంగతనం జరిగిందని గ్రహించి బాధితులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
సోమేశ్వర జ్యువెలరీస్ అండి, ఇది మా ఫ్రెండ్దే. మేమందరం కలిసి కీర్తి హోమ్స్లో ఉంటాము. నేను రాత్రి ఎనిమిది నలభై ఆరు నిమిషాలకి రాత్రిపూట దొంగలు వచ్చి రా- రాబరీ చేయడం జరిగింది. సుమారు ఇరవై కేజీలు వెండి పోయింది. ఇంకా వేరే సామాన్లు కూడా పోయాయి. ఎక్విప్మెంట్స్ కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ వెహికల్స్ అని ఐడెంటిఫై చేశాం కానీ బట్ అయితే వాళ్ళు చాలా తెలివిగా వచ్చి నెంబర్లు కనిపించకుండా చాలా జాగ్రత్త పడి పక్క రూమ్ రెంట్కు తీసుకోవడానికి వచ్చినట్టు చూపించి, రిసీట్ చూపించి, ఖాళీ చే- క్లీన్ చేసుకుంటామని చెప్పి పక్క వాల్ నుంచి హోల్ పెట్టేసి మా ఫ్రెండ్ షాప్లోకి వచ్చి రాబరీ చేయడం జరిగింది. దీనివల్ల మా ఫ్రెండ్కి ఆల్మోస్ట్ ముప్పై నుంచి నలభై లక్షల దాకా లాస్ ఉంది పాపము. చాలా దారుణమైన విషయం ఇది. దీనికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీస్ వారిని, దయచేసి సహకరించాలని, మా ఫ్రెండ్కి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.